మహోన్నతుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు. మరి నిన్నటి దినాన్న క్రీస్తు దేవుడు మన నిమిత్తం చేసిన అనేక మేలులను, అలాగే ఆయన మనకి ఏ ఏ రూపాల్లో కనిపించాడో అన్న అంశాన్ని మొదటగా చెప్పడం జరిగింది. మరి ఈరోజు రెండో దినము క్రీస్తు మన కోసం ఏం చేశాడు, ఎలాగ ఆయన మనకి అందుబాటులో ఉన్నాడు, ఆయన ఎన్ని రకాలుగా మనకి ఉపకారం చేశాడు అన్న విషయాన్ని కూడా ఈరోజు మనం చూద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక వాక్యంలోకి వెళ్ళే ముందు యథావిధిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక ఈరోజు చూస్తే ఆయన మనలను పెంచే కాపరిగా ఉన్నాడు, పెంచే కాపరిగా ఉన్నాడు. ఎందుకంటే 100వ కీర్తన అంటాడు 3వ వచనంలో, యెహోవా మన దేవుడు, ఆయన మనలను పుట్టించెను అంటూ మనము ఆయన వారము, ఆయన ప్రజలమై ఉన్నాము అంటాము. అలాగే యెహెజ్కేలు గ్రంథంలో కూడా ఈ మాట ప్రభు చెప్పాడు. 34వ అధ్యాయంలో మనం చూసుకుంటే అక్కడ అంటాడు కదా, 34వ అధ్యాయంలో ఆ చక్కటి మాట మనకి తెలియజేయడం జరిగింది. దేని స్తోత్రం, హల్లెలూయా. 11వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అంటాడు, నేనే నా గొర్రెలకు కాపరినై ఉన్నాను అన్నాడు. దేవుని స్తోత్రం. అంటే ఆయన ఏ రకంగా మనల్ని కాపాడుతున్నాడు, ఏ రూపంలో వచ్చాడంటే గొర్రెల కాపరిగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటాడు, నేనే నా గొర్రెలకు కాపరినై ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనమందరం కూడా ఆయన చేతిలో ఉన్నవారం అంటే ఇది మొదటగా చెప్పిన మాట. ఇక రెండవ మాటలో చూసుకుంటే ఆయన మన ఆకలి తీర్చే క్రీస్తుగా కనిపిస్తున్నారు. అక్కడ మనకి మన ఆకలి తీర్చే క్రీస్తుగా కనిపించి నిత్య జీవానికి మార్గాన్ని ఆయన చూపించిన వాడుగా ఉన్నాడు. ప్రియ సంగమా, యెహోవా యెహోవా, క్రీస్తు క్రీస్తు అని మనం అనుకుంటామే కానీ వారు తండ్రే శరీర రూపంలోకి భూమి మీదకి వచ్చిన తర్వాత ఎన్ని అవతారాలు ఇస్తాడో నిన్నటి దినాన్ని చెప్పాను. ఈరోజు మానవుని కాపాడడానికి, పరలోకానికి తీసుకువెళ్ళడానికి ఆయన ఎంత శ్రమ పడ్డాడో, ఎన్ని రూపాలుగా మనకి ఆయన దర్శనమిచ్చాడో ఈరోజు వాక్యాలు చూస్తున్నారు మీరు. మొట్టమొదటిసారిగా చూసింది గొర్రెల కాపరిగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
రెండోదిగా మన ఆకలి తీర్చే రొట్టెగా మారాడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆయన అంటాడు కదా, మంచి గోధుమలతో ఆయన పోల్చుకున్నాడు. గోధుమ గింజ భూమిలో పడి అది చనిపోతేనే కానీ మరలా మీకు మొక్క రాదని చెప్పాడు మత్తయిలో. ఏంటా గోధుమ గింజ ఎవరంటే క్రీస్తే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ గోధుమ గింజ చనిపోవాలి, అప్పుడు మరలా అది చిగురుస్తుంది, జీవిస్తుంది. అలాగే మన కోసం క్రీస్తు ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టి ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయి మనల్ని బ్రతికించాడు నిత్య జీవం కోసం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది అంటాడు యోహాను సువార్త 6వ అధ్యాయంలో మనం చూసుకుంటే ఇంచుమించుగా 47, 51 వచనాల మధ్యలో చూసుకుంటే ఆయన అంటాడు, నేను ఆకాశం నుంచి వచ్చిన జీవాహారాన్ని నేనే అంటూ, నన్ను తింటేనే కానీ మీకు నిత్య జీవం లేదు, కనుక మీరు నా శరీరం తిని నా రక్తాన్ని తాగండి, ఇదిగో మీకోసం నేను నలిగిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, మీకు నేను ఆహారం కావడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పిన మర్మాన్ని మనం గ్రహించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే రెండవ రూపంగా ఎలా వచ్చాడు? మనల్ని ఆకలి తీర్చడమే కాకుండా నిత్య జీవానికి తీసుకెళ్లే సర్వాధికారిగా వచ్చాడండి. ఎంతమంది గుర్తిస్తున్నారు ప్రియ సంగమా? ఎంత మనం ప్రార్థన చేసుకుంటాం, మన బాధలు చెప్పుకుంటాం. మన బాధ తీరాక మనకు అవకాశం ఉంటే చక్కటి కూడుకులు పెట్టుకుంటాం, 10 మందిని పిలుచుకుంటాం, యాజకులను పిలుచుకుంటాం, మంచిది. కానీ ఈయన ఏ రూపంలో మనం కాపాడుతున్నాడో మనకు తెలియదు. నిన్న దినాన్ని చెప్పినట్టుగా ఆ అవతారాల కోసం చెప్పట్లేదు. ఎన్ని రూపాలు ఆయన మనం కాపాడుతున్నాడో తెలుసా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆఖరికి మనం తాగే నీళ్ల రూపంలో కూడా ఆయన ఉన్నాడండి. కానీ మనం ఏం చేసాం? చేదు నీళ్ళు ఆయనకి అందించాం, చిరక కదా. ఆయన ఊరేటి జీవజలాన్ని మనకిస్తే మనం ఏం చేసాం? చేదు నీళ్ళు ఆయనకు అందించాం. అయినా మనల్ని క్షమించాడండి. క్షమాభిక్ష కలిగిన సర్వాధికారిని తండ్రి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తన కుమారుడు ఎంత శ్రమపడ్డాడో మానవుల కోసం, మనం ఏమి చేసినా క్షమించాడండి. ఇంత మంచి దేవుని కలిగిన మనం నువ్వేమని ప్రార్థిస్తున్నావు? ఏమని ఆయన దగ్గర ప్రాధాయపడుతున్నావు? ప్రభా, ఇదిగో చాలామంది చూడండి, ఆహారం ముందు పెట్టుకుని ప్రార్థించరు. ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు. క్రైస్తవులే, బయట వారి కోసం చెప్పట్లేదండి ఈ వెబ్సైట్లో.
క్రైస్తవులే చాలామంది ప్రార్థించరు. ఎందుకంటే కొంతమంది విందులోకి వెళ్ళేటప్పుడు చూడండి, అక్కడ హైందువులు ఉంటారు, మామూలుగా ముసల్మాన్లు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు. అక్కడ క్రైస్తవుడు ఆహారాన్ని ప్రార్థన చేయడానికి సిగ్గుపడతాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? 53:4 అంటారు కీర్తనలో, యెహోవాకు ప్రార్థించక ఆహారం మింగిన నా ప్రజలకు తెలియలేదా అన్నాడు. అంటే క్రైస్తవుడు ఎక్కడ మర్చిపోతున్నాడు? మేము వండుకుంటున్నాం, తెచ్చుకుంటున్నాం, తింటున్నాం అనుకుంటాం, కానీ ప్రతి రూపంలో కూడా భగవంతుడు మనల్ని కాపాడుతున్నాడండి. ఇదేం స్తోత్రం, హల్లెలూయా. తండ్రి మనల్ని కాపాడుతున్నాడు, తన కుమారుడు ద్వారా కాపాడుతున్నాడు, పరిశుద్ధాత్మ ద్వారా కాపాడుతున్నాడు. ఇదంతా తండ్రి యొక్క ఆజ్ఞ. ప్రియసంగమా, ఈ రెండో మాటలు అంటాడు కదా, నేనే జీవాహారాన్ని అంటే మనకు ఆహారంగా మారిపోయాడు ఆయన. ఏదో మనం ఒక చక్కెరని చేసుకొని సిలువుగా చేసుకొని, లేదంటే ఒక క్యాలెండర్లో బొమ్మలు చూసుకొని, అలాంటి చక్కగా బజార్లో తీసుకొని కొనుక్కొని పెట్టుకొని ఈయనే క్రీస్తుని పూజిస్తున్నాం, మంచిదే. కానీ ఆయన రూపాలు చూస్తే ఎన్నో రూపాలు ఇచ్చాడండి. ఈ రెండో రూపాలు అంటున్నాడు, నేను నిత్య జీవానికి మార్గదర్శిని నేనే. అందుకన్నాడు కదా, నేనే తెలుసు జీవము, నేనే సత్యము జీవము మార్గమునై ఉన్నాను అన్నాడు. అర్థం చేసుకోవాలి ప్రియ సంగమా వాక్యాన్ని. పొడి పొడి మాటలు గెంతులు వేయడము, డ్యాన్సులు కట్టడము, కేకలు వేయడం ఇది కాదండి. ప్రభువా, నా కోసం ఎన్ని రూపాలు నువ్వు దాల్చావయ్యా, ఎంత నలిగిపోయావయ్యా అని హృదయపూర్వకంగా ప్రార్థించండి. రాబోతున్న దినాల్లో మిమ్మల్ని, మీ కుటుంబాలను, కుటుంబాలను, కుటుంబాలను దేవుడు దీవిస్తాడు. ఈరోజు ఏం చూస్తున్నామంటే గొర్రెల కాపరుగా మనల్ని కాపాడుతున్నాడు. నిన్ను కన్న తల్లిదండ్రులు, లేదంటే మనం కన్నా బిడ్డలు కొంతవరకే కాపాడగలం. వివాహం చేసుకున్న భర్త కొంతవరకే కాపాడగలరు. భార్య కొంతవరకే చేదోడుగా నీకు ఉండగలదు. కన్న బిడ్డలు కొంతకాలమే నీతో ఉండగలరు. కానీ సదాకాలం మనతో ఉండి నిత్య జీవానికి నడిపించే వరకు కూడా ఆయన ఏం చేస్తున్నాడండి? మనల్ని కాపాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిత్య జీవానికి నువ్వు వెళ్ళే వరకు కూడా నీ వెంట ఉంటున్న క్రీస్తుని మర్చిపోదు ప్రియ క్రైస్తవుడా. జ్ఞాపకం చేసుకోండి. ఆ వాక్యాన్ని బాగా మీరు చదువుకోండి. చదువుకుంటే సారాంశం మీకు వస్తుంది. చూడండి, మనం మంచినీళ్ళు తాగేటప్పుడు మామూలుగా నీళ్ళు ఉంటాయి బిందులో కానీ, లేదంటే కుండలో కానీ, లేదంటే ఇందులోనో. ఇంకా మనకి అది ఇంకా బాగుండాలంటే ఏం చేస్తాం? ఫిల్టర్ చేస్తాం. ఫిల్టర్ చేసుకొని తాగుతాం. ఎందుకు? నీవు ఆరోగ్యంగా ఉండాలని, అందులో ఉన్న మలినం ఏమైనా ఉంటే పోవాలని. అలాగే వాక్యాన్ని కూడా ఫిల్టర్ చేసుకొని చదవండి, ధ్యానించండి. దేవుడు నీతో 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 అందరితో మాట్లాడతాడు, అందరితో మాట్లాడతాడు, అందరితో మాట్లాడిన మాట ఇది. అందుకంటున్నాడు అక్కడ యోహాను 6:47, 51 వచనాలు చూసుకుంటే, నేను ఆకాశం నుంచి వచ్చిన జీవాహారాన్ని నేనే, నన్ను తిన్నవాడు నన్ను తింటేనే కానీ మీకు మోక్షం లేదు, పరలోకం లేదు, నిత్య జీవం లేదు అని అక్కడ ఆయన కోసం చెప్పాడు. కానీ అర్థం చేసుకోలేని యూదులు ఏమన్నారంటే, ఈయన మాకు తెలియదా? ఈయన మరియ కుమారుడు కాదా? యోసేపు పెంచినవాడు కాదా? యోసేపు కన్నవాడు కాదండి, పొరపడతారు. యోసేపు పెంచినవాడు కాదా? వీరు సహోదరులు. అయితే మరియమ్మకి ఆడపిల్లలు కూడా ఉన్నారు, లేఖనాల్లో రాయబడలేదు అది. వీరు సహోదరులు సహోదరినీలు మాకు తెలియదా? ఈయనేంటి పరలోకాన్ని నుంచి వచ్చాను అని చెప్తున్నాడు, నన్ను తినమంటున్నాడు, అయినా పచ్చిమాంసం ఎలా తింటాం? ఇది అజ్ఞానంతో వేసుకున్న, మానవుడు వేసుకున్న ప్రశ్న. కానీ అక్కడ ఎందుకన్నాడు, గోధుమ గింజను చూపించాడు దేవుడు. గోధుమ మనం తెచ్చుకుంటాం కదండి, అలాగే తినేస్తామా? దాన్ని మిలిగి తీసుకుని వెళ్ళి దాన్ని బాగు చేసుకొని, ఏంటి దాన్ని బాగు చేసి తర్వాత ఏం చేస్తాం, పిండి కలిపి దాన్ని ముద్దగా చేసి దాన్ని మనకు కావాల్సిన రొట్టెగా చేసుకొని నోట్లో వేసుకొని నమిలి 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 అప్పుడు మింగుతాం. ఎన్ని రూపాయలు దాల్చిందండి ఆ రొట్టె? అలాగే ఆ గోధుమ గింజ ఎన్ని రూపాయలు దాల్చింది? ముందు గోధుమ గింజ, తర్వాత పిండి, తర్వాత ముద్ద, తర్వాత రొట్టె, తర్వాత నలిగింది. ఇన్ని రూపాయలు ఉంటే కానీ నీకు ఆ రొట్టె ఆహారంగా మారదు. ప్రియసంగమా, క్రీస్తు కూడా అంతేనండి, దేవుడు కూడా అంతేనండి. ప్రియ సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీరు ఒక్కసారి ఆలోచించండి. ప్రభువా, నా కోసం ఇంత శ్రమపడ్డావా? పశ్చాత్తాపంతో చేసిన ప్రార్థనలకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. పశ్చాత్తాపంతో చేసిన ప్రతి ప్రార్థనను దేవుడు వింటాడు. ఈరోజు మనకు కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, కన్నీళ్ళు ఉన్నాయి, అనారోగ్యాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయినా దేవుడు మనం కాసి కాపాడుతుంటాడు. చూసావా, ఒక్క గోధుమ గింజ ఎన్ని రూపాయలు ఇచ్చిందో. నిన్ను పెంచిపోతున్న దేవుడు వాడు నీ కోసం నిన్ను బ్రతికించాలని, నిన్ను నిత్య జీవంలోకి తీసుకెళ్ళాలని, నీకు ఆహారంగాను పానముగాను ఆయన మారాడండి. నమ్ముతారా మీరు? నమ్ముతారా? వాక్యం ఉందండి అక్కడ. కనుక సంగమ చెప్పేది ఏంటంటే, దేవుని మీరు ప్రేమించండి. ఆయన చేసిన ఉపకారానికి లోబడండి, తిరిగి ఉపకారం చేయండి. ఏంటి? పశ్చాత్తాపంతో చేసిన ప్రార్థన ఆయనకు చేసిన మనం ఉపకారం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రార్థించుకుందాం. దేవాన్ని కొందరు వాక్యాన్ని బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. నా ప్రభా, నీ రాకడ ఆలస్యమైతే మరొక సమయం గడియ మాకు దయచేసి నామాన్ని ఘనపరచుకోమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. విన్న వాక్యం నీరు కట్టి ఫలించుటకు సహాయం చేసి ఆలోచన కలిగించమని నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. మరొక ఎపిసోడ్లో మరొకసారి మనం ఈ వాక్యాన్ని ధ్యానించుకుందాం. Praise the Lord.